Hi friends, welcome to our channel Ramudu Style YouTube channel. Friends, ఈరోజు అమావాస్య సందర్భంగా ఇక్కడ మనం మంత్రాలయం రావడం జరిగింది ఫ్రెండ్స్. స్వామివారి దర్శనం కూడా అయిపోయింది. ఇప్పుడే స్వామివారి దర్శనం చేసుకున్నాం ఫ్రెండ్స్. ఓకే చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అమావాస్య సందర్భంగా చాలామంది భక్తులు వచ్చేసారు. ఇక్కడ మన మంత్రాలయం శ్రీ గురు రాఘవేంద్ర గర్భగుడిలో ఉన్నాం ఫ్రెండ్స్. లోపల చూడండి మరి జనాలను ఒకసారి, భక్తులని, ఇక్కడ విచ్చేసిన భక్తులను చూడండి. ఇదే ఫ్రెండ్స్ శ్రీ గురు రాఘవేంద్ర. ఓకే ఫ్రెండ్స్, మా విలేజ్ నుండి అయితే నలభై కిలోమీటర్లు friends. Jogulamba district Jogulamba district Jogulamba district గద్వాలకి వెళ్ళి ధరూర్ మండలంకి వచ్చి గట్ల పల్లెటూరులు దాటుకుంటూ రావాలి ఫ్రెండ్స్. మంచిగా ఉంది రోడ్డు కూడా. ఓకే ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకి కర్నూలుకి వెళ్ళి రావాలనుకున్న వాళ్ళు కూడా రావచ్చు ఫ్రెండ్స్. హైదరాబాద్ నుండి కర్నూలు, పుంగనూరు, మంత్రాలయం ఇట్లా కూడా వస్తారు ఫ్రెండ్స్. బస్ సౌకర్యం కలదు. మరి చూడండి, చాలా భక్తులు కూడా వచ్చేసిండ్రు ఈరోజు అమావాస్య సందర్భంగా, మీకు చూపిస్తున్నా. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ వేలాది మంది అయితే భక్తులు వచ్చేసిండ్రు. ఇది మొత్తం టెంపుల్ లోపల. Okay friends, hi. Okay, Ramudu Style YouTube ఛానల్కి హాయ్ కూడా చెప్పడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఎవరు చూడరు, ఎందుకు మాట్లాడతావు, నేను చూస్తలేను ఫ్రెండ్స్. ఇక్కడ పురాతన వస్తువులు, ఇగో స్వామివారివి మరి టెంపుల్స్. ఇక్కడ ఎదురుగా అద్దాల్లా కనపడేటి స్వామివారికి రోజు రథోత్సవాలు జరిగే ప్లే సామాన్లు ఫ్రెండ్స్. ఇదంతా గుడి, ఇదే ఫ్రెండ్స్ గుడి మనకు కనపడేది. ఇగో జెండా ఉంది పైన, ఇది గర్భగుడి. ఓకే ఫ్రెండ్స్, ఓం శ్రీ గురు రాఘవేంద్రాయ నమః. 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 ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇదైతే గుడి మరి చూడండి. గుడి బయటికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, స్వామివారి అభిషేకం కూడా చేయడం జరుగుతుంది, మంగళారతి కూడా ఇవ్వడం జరుగుతుంది లైవ్లో చూడండి మరి. ఓకే ఫ్రెండ్స్, వేలాది మంది భక్తులు. ఇది మంత్రాలయం అందరూ చూడదగిన ప్రదేశం, పుణ్యక్షేత్రం, మహాపుణ్యక్షేత్రం. ఇక్కడ వచ్చి దర్శనం చేసుకున్న స్వామివారికి అందరికి కూడా పుణ్యం కలుగుతుంది. సుఖ సంతోషాలతో అభయ ఆరోగ్యమస్తుగా అందరంగా ఉంటాం. ఇగో మొత్తం ఇది టెంపుల్ ఆవరణంలో ఉన్నాం ఫ్రెండ్స్. ఇది మొత్తం మీకు చూపిస్తున్నా, మీరు కూడా స్వామివారిని దర్శనం చేసుకోండి.
ఓకే ఫ్రెండ్స్, స్వామివారు మీకు కూడా దివ్య ఆశీస్సులు ఇస్తున్నాడు. చూడండి మరి, ఈరోజు అమావాస్య సందర్భంగా చాలామంది భక్తులు వచ్చేసారు. ఓకే ఫ్రెండ్స్, ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము టెంకాయలు కొట్టడానికి పోతున్నాం ఫ్రెండ్స్ అక్కడ. ఓకే ఫ్రెండ్స్, మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, గంట కొట్టండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye.